ఒరే చింటూ, ఒక పాట పాడరా నువ్వు, చూద్దాం. అయ్యో సార్, నాకేం పాటలు రావు సార్. వెధవా, నీకేమొస్తుందిరా మరి? తిని తిరగడం తప్ప, సుంట వెధవా. అరే బంటి, నువ్వు చెప్పురా చూద్దాం. అయ్యో సార్, నాకిట్లా ఏం పాటలు రావు సార్. క్లాస్లో నిద్రపోవడం తప్ప నీకేమొస్తుందిరా వెధవా. పింకీ, నీకు వస్తుందా పాట? ఒక పాట పాడు. ఆ సార్, నాకు పాటలు వస్తాయి సార్. Very good. ఆ పింకీని చూసి నేర్చుకోండిరా మీరు. పాడమ్మా, పాడు, ఒక పాట పాడు.
వస్తావని నేను ఓ రబ్బయ్య సిల్క్ చీర కట్టుకుంటేనే, ఓ రబ్బయ్య సిల్క్ చీర కట్టుకుంటేనే, ఓ రబ్బయ్య ఓ నాయనా నువ్వు రాలేదని నేను ఓ రబ్బయ్య సిలికేసి చింపుకుంటేనే, ఓ రబ్బయ్య సిలికేసి చింపుకుంటేనే, ఓ రబ్బయ్య ఓ నాయనా నువ్వు వస్తావని నేను.
你别笑。
చాలు చాలు చాలు, ఇంకా పాడకు, ఆపమ్మా తల్లి, ఆపు, చాలు చాలు.